కాయలు బాగానే ఉండి ఇంత తక్కువ ఎందుకు ఇస్తున్నా? కొరికేమన్నా ఇప్పుడు దీన్ని?
దిష్టి తీసిన కాయలు.
నువ్వు కథలు దెంగ మాకు.
నువ్వు కొరకు నీళ్ళకి వచ్చింది. నువ్వు కొరకు.
నేను మీ దగ్గరికి వచ్చానా? రూపాయి కవర్ రూపాయి కవర్ రూపాయి కవర్ రూపాయి కవర్ రూపాయి
బాబాయ్ ఆ బాబు కవర్ రూపాయి అంటే ఏంది నిమ్మకాయలు? కవర్ రూపాయి అంటే ఏంది నిమ్మకాయలు?
కవర్ రూపాయి తమ్ముడు
ఒక్క నిమిషం మళ్ళీ చేస్తా.
తీసుకుంటారా?
ఎంతనా?
రూపాయి తమ్ముడు
కవర్ రూపాయా లోపల ఉన్న కాయ రూపాయ?
కవర్
రూపాయా లోపల ఉన్న కాయ రూపాయ?
కవర్ నిమ్మకాయలు కవర్ కవర్ రూపాయి.
అమ్ముడు కావట్లేదే.
చూడు, ఇదిగో కావాలంటే ఒక కాయ తీసుకొని కొరుకుని వాసన చూసుకో, కొరుక్కొని చూసుకోండి. చెరొక్క ఏమైంది?
నిజమైన కాయలే బాబాయ్, నిజమైన కాయలేను, నిజమైన కాయలేను.
బాగుండి బాగుండి అన్న, నిజం చెప్పు, ఎంత రూపాయి ఏంది?
రూపాయి తమ్ముడు చూసుకోండి.
కాయలు బాగానే ఉండి ఇంత తక్కువ ఎందుకు ఇస్తున్నా?
అదే చెబుతాటి
చెప్పు.
ఏం లేదు, నా తమ్ముడికి దెయ్యం పుట్టుకుంది. పట్టుకుంటే ఈ దిష్టి తీసిన కాయలు,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్టయిపోయింది.
మీలాంటి కుర్రాళ్ళకి 10 మంది చేత కొరికిమని చెప్పారు.
ఏందా 10 మందా?
ఏంది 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 ఏంది?
ఏందా 10 మందా?
మీరిద్దరితో 8 మంది అయ్యారు, ఇంకొక ఇద్దరు అయితే సరిపోద్ది.
నువ్వు సరిగ్గా చెప్పు, ఏంది ఇది?
అది దిష్టి తీసిన కాయలు మీలాంటి కుర్రాళ్ళు కొరికితే ఆ అబ్బాయి నుంచి పోయిద్దంట ఆ దెయ్యం.
ఇది మేము కొరికేది ఏంది?
అందుకని ఏమైంది తమ్ముడు,
మేము కుర్రోళ్ళు అనుకుంటున్నావా, ముసలోళ్ళు అనుకుంటున్నావా?
ఏమైంది?
ఏందన్నా ఇది? సరిగ్గా చెప్పన్నా. మేము కొరికేమన్నా ఇప్పుడు దీన్ని?
అవి
కొరికేమన్నా ఇప్పుడు దీన్ని?
దిష్టి తీసిన కాయలు.
నువ్వు కథలు దెంగ మాకు. దిష్టి తీసిన కాయలు ఎవడి మీద చూపించుకున్నా? మీ తమ్ముడు దెయ్యం పడితే ఎవడి మీద చూపిస్తా నువ్వు?
ఆయన చెప్పిన పని చేయాలి కదా మనం.
ఎవడు చెప్పిన పని అన్నా?
ఏందన్నా ఆయన చెప్పిన పని చేసేది? మమ్మల్ని నిమ్మకాయలు మేము కొరికాంగా అన్నా.
ఆయన చెప్పింది మేం చేసామన్నా?
ఇప్పుడు నేను చెప్పేది మీరు వచ్చి నా దగ్గర ఆగారా,
మేము
నువ్వు కొరకు నీళ్ళకి వచ్చింది. నువ్వు కొరకు
నేను మీ దగ్గరికి వచ్చానా? వచ్చి నా దగ్గర ఆగారా?
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు.
మీ దగ్గరికి వచ్చానా?
అదేరా.
ఇప్పుడు నేను మీ దగ్గరికి వచ్చానా, మీరు వచ్చి నా దగ్గర ఆగారా చెప్పండి.
ఇప్పుడు నువ్వు అమ్ముతున్నావుగా, నువ్వు ఎందుకు అమ్ముతున్నావు?
కవర్ రూపాయి అన్నావుగా,
నువ్వు ఎందుకు అమ్ముతున్నావు?
ఎందుకు అమ్ముతున్నావు? ఆయన చెప్పాడు, ఇదిగో 10 మంది చేత కొరికిమని చెప్పాడు.
10 మంది చేత కొరికిచ్చేది ఏందన్నా?
మీరిద్దరు 8 మంది తమ్ముడు,
మేము కొనుక్కోవడానికి ఆపేమన్నా, అందుకని మేము కొనుక్కోవడానికి ఆపేమన్నా, అందుకని మాకు కొరికిస్తావా? కొరికిచ్చిన తర్వాత చెబుతావు ఏంది నువ్వు?
ముందే చెప్పొచ్చుగా కవర్ రూపాయి ఇప్పుడు దెయ్యం పట్టుకుంది అది ఇది అని చెప్పొచ్చుగా.
మాకు అర్థం కాదు. అంటే కనపడుతున్నాం మేము, ఎట్ట కనపడుతున్నాం నీ కంటికి?
ఇంకొక ఇద్దరు కానీ దొరికింటే 10 మంది పూర్తి అయిపోతారు. ఇంకో ఏడ కొరికిమని చెప్పాడు. ఫలానా 3 రోడ్లు నాకు ఆడ కొరికిస్తే, 3 రోడ్లు నాకు ఆడ కొరికిస్తే వాళ్ళలోకి పోయిద్ది, మీ తమ్ముళ్ళు ఉండ దెయ్యము అని చెప్పాడు.
ఏంది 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 మళ్ళీ చెప్పు. అంటే ఇప్పుడు ఎరుపు గోళం చేశారా ముగ్గు 3 రోడ్లు ఉండకాడ ఆపి, గోళం చేశారా ముగ్గు 3 రోడ్లు ఉండకాడ ఆపి.
ఇక అది మీ ఇష్టం తమ్ముడు.
నువ్వు పిచ్చల వరాలు లేకొద్దు,
అన్నా ఇవన్నీ
సరే
నువ్వు ఇవన్నీ కాదు.
కాదన్నా, అసలు
ఇగో
మేమేంది స్టూడెంట్స్ మేము.
ఇగో
ఎటు చేస్తే నువ్వు అసలు దెంగ, నువ్వు కాదు, నువ్వు మమ్మల్ని ఎక్కడికన్నా తీసుకెళ్ళి ఇప్పుడు.
ఎట్టు చేస్తే ఎట్టన్నా మాకు వద్దన్న, మిల్లే ఉంచుకోండి.
నువ్వు కథలు దెంగొద్దు.
ఇగో డబ్బులు కూడా దూరం ఎత్తుకెళ్ళండి,
నువ్వు ఆహా డబ్బులు
ఆహా డబ్బులు కూడా వద్దు మాకు వద్దు.
తీసుకెళ్ళి.
ఓరా స్వామి, నీకే మేము 100 రూపాయలు ఇస్తాం, మమ్మల్ని ఎక్కడికన్నా తీసుకెళ్ళరా బాబు. ఓరా స్వామి, నీకే మేము 100 రూపాయలు ఇస్తాం, మమ్మల్ని ఎక్కడికన్నా తీసుకెళ్ళరా మేము అవి కొరికామా అన్నా?
నేను ఆడ తీసుకెళ్ళమంట?
తీసుకెళ్ళు మమ్మల్ని, ఇదంతా
నువ్వు బాగోదు చెబుతున్నా.
ఏం చేయమంటారు చెప్పండి, నన్ను ఏం చేయమంటారు?
కుదరదన్నా, తీసుకెళ్ళు మమ్మల్ని, తీసుకెళ్ళు నువ్వు ఏడకో చోటకి.
ఏం చేయమంటావు ఏందన్నా? నువ్వు అవి కోయి మాతో ఎందుకు కొరికిచ్చా? ఏం చేయమంటావు ఏందన్నా?
ఇంత చిన్న వయసులో మీరు వేస్తున్న వేషాలు తెలిస్తే మీ తల్లిదండ్రులు గుండె
నువ్వు అవి కోయి మాతో ఎందుకు కొరికిచ్చా?
నేనేం చేసి చెప్పి ఆయన చెప్పి మాట చేసాను.
పగిలి చేస్తారు తెలుసు.
అప్పుడు వచ్చి దిగదుడిచాడు, దిష్టి తీశారు. ఆ 10 మంది చేత కుర్రోళ్ళ చేత కొరికి అన్నాడు.
మేళలో ఎవరు లేరా? అంటే మేళలో వాళ్ళే బాగుండాలి, మాతో కొరికిచ్చి ఒప్పుకోగలం వాళ్ళు మేము. అంటే మహిళల్లో వాళ్ళు బాధపడరా?
ఆడి చేయాలి ఆడి చేయాలి కానీ అది ఎవరు పడితే వాళ్ళ కొరికి కుర్రోళ్ళ చేత కొరికి మమ్మీ కొట్టి కుర్రోళ్ళ చేత కొరికిమ్మన్నాడు. ఈ మమ్మీ కొట్టి కుర్రోళ్ళ చేత కొరికిమ్మన్నాడు.
కుర్రోళ్ళ చేత కొరికిచ్చేది ఏందన్నా?
మామూలు కుర్రల చేతి కొరికిచ్చేదేనా?
నువ్వు కుర్రోడివేగా, నువ్వు కొరుక్కోవచ్చుగా
నువ్వు కుర్ర నువ్వు కొడుకో అన్నా.
నాకెట్ట కుర్రోడు అవుతాను నేను కుర్రోడిని అవుతానా చెప్పండి? మీ కొట్టి కుర్రోళ్ళ చేత కొరికిమ్మన్నాడు.
అన్నా. ఇది బాగోదు. అది
ఎంత
ఏం చేస్తా?
నాకేమన్నా కొట్టుకుంటే మాత్రం అర్థమైందా?
ఏమన్నా అయితే మటుకు నీ మీదగా వచ్చింది.
నాకు కొత్త పెళ్లి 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 పెట్టుకున్నారు, నువ్వు ఈలో ఈ పెడుతున్నావు చెబుతున్నా, బాగోదు.
ఇగో సరే ఫ్రీకి తీసుకెళ్ళిపోండి.
ఫ్రీ అన్నా, ఫ్రీ లౌడల్లో ఫ్రీ
ఫ్రీ మాకెందుకన్నా? ఫ్రీ
ఈ అడ్డాలో ఉన్న అడ్డగాడిదలో వీడి నెంబర్ 1 గాడిద.
ఏంది?
ఫ్రీ మాకెందుకు అసలు? నువ్వే ఉంచుకో, నీకే డబ్బులు ఇస్తాం. లేవంటే
ఫ్రీ అన్నా
సరే ఇప్పుడే కొరికేరు వెళ్ళిపోండి. అట్టయితే మరి ఇంకేం చేయమంటారు?
కొరికేది ఏందన్నా?
మేము ఎందుకు వెళ్తా ఉన్నా?
మమ్మల్ని కొరికి దిష్టి తీపిచ్చి దెయ్యం పట్టిన కాయలు తీసుకొచ్చి మాతో కొరికిచ్చి దెయ్యం పట్టిన
మమ్మల్ని ఏడో చోట తీసుకెళ్ళన్నా బాబు.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా?
అది వెళ్ళిపోండి ఏం కాదంటే ఏందన్నా అది ఎట్ట కనపడుతుంది ఇక్కడ? మేము రావయ్యా, నువ్వు ముందు మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళు.
ఏడ తీసుకెళ్ళమంటారు?
నువ్వు ఇలా కాదు, నువ్వు రా, బండెక్కు, బండెక్కు,
ఇవన్నీ కుదరా, మమ్మల్ని ఏడకో చోట తీసుకెళ్ళు. బండెక్కు నువ్వు కాదు,
నాయనా నన్ను వదిలేరా, నాకేం బాగలేదా?
బండెక్కు బండెక్కు
ఏడకి రమ్మంటారు?
మరి నువ్వు కొరికిచ్చావునా?
సరే
నువ్వు మా తెలీదు,
నువ్వు బండెక్కన్నా బాబు.
ఇదిగో
నీకు ఎవడు అయితే చెప్పాడో వాడి దగ్గర మమ్మల్ని తీసుకెళ్ళు.
ఎలా ఇదిగో ఇంకొక ఇద్దరు చేత కొరికి పిస్తే 10
ఇంకొక ఇద్దరు చేత కొరికిచ్చాడు స్వామి, మేమిద్దరం కొరికితే ఎరుపుకోలాగా మేము.
ఇద్దరు చేత కాదు, ఇద్దరు చేత. మా బాబాయ్ పెళ్లి పెట్టుకున్నారు ఒక 5 నెలల్లో.
10 మంది పూర్తి
నువ్వు ఇవన్నీ కాదు,
ఇవన్నీ కాదు, ఎక్కన్నా ఇద్దరు చేత కాదు,
అయిపోతారు. ఎలా ఇంకొక ఇద్దరు చేత కొరికిచ్చేద్దాం ఆగండి.
ఇంకో ఇద్దరు చేత కాదు, నువ్వు మమ్మల్ని
ఏమలేదు, నువ్వు ఎక్కన్నా బాబు.
ఇంకొక ఇద్దరు చేత కొరికిచ్చేద్దాం ఆగండి.
నువ్వు ఎక్కడ ఎక్కిరా, నువ్వు
ఎక్కన్నా నువ్వు బండి ఎక్కన్నా
ఇంకొక ఇద్దరు చేత
ఎక్కు, బండెక్కు,
అన్నా.
కొరికిచ్చేద్దాం ఆగండి.
ఆహా, కొరిగిస్తాం కాదన్నా బాబు, నువ్వు బండి
బండెక్కు.
ఇదిగో ఒక 5 నిమిషాలు ఆగండి.
ఎక్కన్నా.
ఇంకొక ఇద్దరు ఎవరైనా చేత కొరికిచ్చేద్దాం.
మమ్మల్ని ఇవన్నీ కాదు, నీ నిమ్మకాయలు నువ్వే ఉంచుకో, డబ్బులు కూడా మేమే ఇస్తాం నీకు.
అది కాదు అది కాదు,
మైండ్ ఉందా నీకు?
మమ్మల్ని ఏడకోసాడు, మమ్మల్ని ఏడకోసాడు.
మైండ్ ఉందా నీకు?
ఇంకొక ఇద్దరు చేత కొరికిచ్చేద్దాం తమ్ముడు.
నీకు మైండ్ ఉందా? మైండ్ ఉందా లేదా?
ఎందుకు?
మాతో కొరికించగా ఇంకొక ఇద్దరితో కొరికిస్తానంటావేంది? ఎవడు మాట గుడిచిపోవాలని, ఎవడు మాట గుడిచిపోవాలని?
ఏం కాదు తమ్ముడు, ఏమైంది?
ఏం కాదు అందరు స్వామి నువ్వు
ఏంది ఏం
ఏం దెయ్యం పట్టుకుంటే
ఏంది
కాదంటావేందన్నా?
ఏమైంది చెప్పండి?
దెయ్యం పట్టుకునేది?
మమ్మల్ని మజా నిమ్మకాయలు కొరికిచ్చి
అది కాదు
ఓరు బాబు, మాకు ఇంకా ఏం కాదు కూడా కాలేదురా నాయన.
కాయ రూపాయి అమాయకంగా మొహమేమో అమాయకంగా,
నా మంటలో వేసాం మేము, ఇటు రావటం ఏంది?
సరే ఎలా ఆగండి ఒక 5 నిమిషాలు.
మూడు రోడ్ల దగ్గర మమ్మల్ని కొరికియటం ఏంది?
ఇంకొక ఇద్దరు కొరికిస్తే మీతో
మొహమేమో నిజంగానే మొహమేమో అమాయకుల్లాగా పెట్టావు, నిజంగానే రూపాయికి ఇస్తున్నావు అనుకున్నాం కాయలు. మమ్మల్ని ఎట్ట మోసం చేస్తా నువ్వు, మమ్మల్ని ఎట్ట మోసం చేస్తా నువ్వు
ఎర్రిపు అన్న నువ్వు రూపాయి కాయ కవర్ చూపించా?
ఇగో మీ ఇద్దరు 8 మంది అయ్యారు, ఇంకొక ఇద్దరు అయితే 10 మంది పూర్తి అయిపోతారు.
అన్న? 10 మంది అన్న బాబు, ఇవన్నీ
నువ్వు కథలేక మాకు
ఒక్క నిమిషం పక్కరండి, ఒక్క నిమిషం పక్కరండి.
కుదరదన్నా మమ్మల్ని. ఆహా, పక్కకు కాదు, నువ్వు వెళ్దాం రా, బండి ఎక్కు.
ఇగో ఒక్క నిమిషం పక్కరండి మీరు, ఒక్క నిమిషం.
అన్నా.
పక్కకు కాదన్నా,
ఇంకొక ఇద్దరు చేత కొరికిపిచ్చేసి వెళ్ళిపోదాం.
నువ్వు ఇంకొక ఇద్దరితో కొరికిచ్చేది ఏందన్నా?
ఇంకొక ఇద్దరు ఏందన్నా మాకు. నువ్వు
అన్నా నువ్వు కథలు లేక మాకు రే.
అరే
బండి ఎక్కన్నా బండి ఎక్కన్నా నువ్వు.
ఎక్కు బండి ఎక్కు.
ఆ తమ్ముడు వెళ్దాం ఒక 5 నిమిషాలు ఆగరా.
నువ్వు రారు స్వామి, ముందు కాయలు తీసి పక్కన దెంగ, కాయలు తీసి పక్కన దెంగ.
బండి ఎక్కన్నా, బండి
లవడాలుదే.
ఇగో తమ్ముడు ఆగు, ఇదిగో ఇదిగో ప్రాంక్ వీడియో చేసాను తమ్ముడు.
అన్నా నువ్వు.
కేంద్ర స్వామి, కేంద్ర స్వామి వచ్చినాయి కదరా నాయన.
హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పేది ఏంది? ఏం హాయిరా బాబా, ఒరే ఏడాడు హాయ్ హాయ్. నువ్వు భలే ఓళ్ళలాగా ఉండవు స్వామి. ఇగో అమ్ముకో.
ప్రాంక్ వీడియో తమ్ముడు.